నేను కోటీశ్వర్ల సమస్యల గురించి మాట్లాడేవాడిని కాదు, కోటీశ్వర్ల సంక్షేమం గురించి, కోటీశ్వర్ల అవసరాన్ని గురించి మాట్లాడే వ్యక్తిని కాదు. ఎందుకంటే ఈ సమాజంలో పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాల పక్షాన నేను ఉంటా, వారి సమస్యల మీద మాత్రమే మాట్లాడుతా. వారికి మాత్రం ఎక్కడ అన్యాయం జరిగినా ఎమ్మెల్యేగా, సామాన్య కుటుంబాలకి అండగా ఉండే ఎమ్మెల్యేగా దాంట్లో మాత్రం రాజీ పడే ప్రశ్నే లేదు. ఈ విషయంలో ఎక్కడి దాకైనా ఎందాకైనా సరే సామాన్య, పేద, నిరుపేద, మధ్యతరగతి కుటుంబాల చిన్న చిన్న వ్యాపారస్తుల ప్రయోజనాల విషయంలో, వాళ్ళ సమస్యల విషయంలో ఎందాకైనా ఎక్కడి దాకైనా పోరాటానికి సిద్ధంగా ఉంటా, సమస్యల పరిష్ పరిష్కారానికి సిద్ధంగా ఉంటా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు నగరంలో రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులు అనేక మంది రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు, రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులు వాళ్ళు బతకాల, బతకనివ్వాల. కాబట్టి వాళ్ళ పట్ల కూడా గౌరవంగా ప్రవర్తించండి. రోడ్డుకి ఎక్కడైనా అడ్డంగా ఉంటే ఖచ్చితంగా దాన్ని తీయాల్సిందే, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఆ రోడ్డుకు ఒక పక్కన కుటుంబాలు పోషించుకునే దానికి ఈ పోటీ ప్రపంచంలో ఈ పోటీ ప్రపంచంలో రెక్కాడితే కానీ డొక్కాడని బతుకుల పట్ల మానవత్వంతో వ్యవహరించమని కూడా చెప్పడం జరిగింది. అన్ని విషయాలు కూడా ఈ నగర కార్పొరేషన్ కార్యాలయంలో రూరల్ నియోజకవర్గానికి సంబంధించి మాట్లాడి, ముఖ్యంగా లైట్లు దాదాపు పన్నెండు వందల అరవై ఎనిమిది లైట్లు నెల్లూరు రూరల్లో, ఒక్క నెల్లూరు రూరల్ ఇరవై ఆరు డివిజన్లలో పన్నెండు వందల అరవై ఎనిమిది లైట్లు కావాల్సి ఉంది. అదేవిధంగా ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఒకటి కల్లూరుపల్లి కావచ్చు, భుజవేలూరు కావచ్చు, కొత్తూరు కావచ్చు, ఈ ప్రాంతాల్లో పందుల సమస్య చాలా తీవ్రంగా ఉంది. ముఖ్యంగా కావేరీ నగర్లో కోతుల సమస్య అధికంగా ఉంది. దాన్ని కూడా పరిష్కారం కోసం దృష్టి పెట్టమని కోరటం జరిగింది. వెంటనే హెల్త్ ఆఫీసర్ గారు చెప్పిన మాట స్పెషల్ డ్రైవ్ ప్రారంభిస్తానని చెప్పని.